అందరికీ శుభోదయం. Please subscribe PARDHU TECH channel, like it and share it. 10వ తరగతి పరీక్షల నిర్వహణలో ఇన్విజిలేటర్లకు సూచనలు. 17/3/2024 జరుగు సమావేశంకు ఇన్విజిలేటర్లు అందరూ తప్పక హాజరు కావాలను. సిఎస్ మరియు డిఓలు ఇచ్చే సూచనలు శ్రద్ధగా వినాలి మరియు ఆచరించాలి. సిఎస్ నుండి ఫోటో ఐడెంటిటీ కార్డును పొందవలను. పరీక్షా కేంద్రంలోకి ఇన్విజిలేటర్లు సెల్ ఫోన్లు తీసుకుని రారాదు. ఇన్విజిలేటర్లు బార్కోడ్ విధానమును సంపూర్ణంగా అవగాహన చేసుకునవలను. ఇన్విజిలేటర్లు పూరించవలసిన ప్రొఫార్మా 2, 3 మరియు 6లను గుర్తించి పూర్తి అవగాహన కలిగి ఉండవలను. పరీక్షా తేదీల్లో ఉదయం 8:30 గంటలకు పరీక్షా కేంద్రంలో తప్పనిసరిగా హాజరు కావాలను. లాటరీలో కేటాయించిన పరీక్ష గదికి సంబంధించిన బ్యాగ్ తీసుకొని ఆ గదికి కేటాయించిన రోల్ నెంబర్ల ప్రకారం ఓఎంఆర్లు, 24 పేజీలు లేదా 12 పేజీల ఆన్సర్ బుక్లెట్లు, స్టాప్లర్లు, పిన్స్, సీటింగ్ ప్లాన్స్ అన్నీ సరిచూసుకోవాలి. సిఎస్ మరియు డిఓలు ఇచ్చే సూచనలు శ్రద్ధగా వినాలి మరియు ఆచరించాలి. ఉదయం 8:45కు అంటే 8:45కు కేటాయింపబడిన గదికి వెళ్ళి ఆ గదికి కేటాయించిన విద్యార్థులు వారి రోల్ నెంబర్ ప్రకారం కూర్చున్నారో లేదో చూడాలి. మరియు వారి హాల్ టికెట్లోని ఫోటోతో విద్యార్థిని పోల్చి చూడాలి. ఫోటో అటెండెన్స్ షీట్లో విద్యార్థి సంతకాన్ని ఆ రోజు పరీక్ష గదిలో చేయించాలి. అందరు విద్యార్థులు సంతకాలు చేసిన తర్వాత ఇన్విజిలేటర్ కూడా ప్రతి పేజీపై తన సంతకం చేయాలి. విద్యార్థులను చెక్ చేసి వారి వద్ద సెల్ ఫోన్, స్మార్ట్ వాచ్ లాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ లేకుండా చూడాలి. రోల్ నంబర్ క్రమంలో ఓఎంఆర్లు మరియు ఆన్సర్ బుక్లెట్లు ప్రతి విద్యార్థికి ఆబ్సెంట్ అయిన విద్యార్థి స్థానంలో కూడా ఉంచాలి. ఓఎంఆర్ వారిదో కాదో ఆ పరీక్షదో కాదో చెక్ చేసుకోమనాలి. ఓఎంఆర్ షీట్లోని పార్ట్ 1లో ముద్రించకపోయినా చినిగిన ఇన్విజిలేటర్ దాన్ని తీసుకొని బఫర్ ఓఎంఆర్ షీట్ను విద్యార్థికి ఇవ్వాలి. తర్వాత దీన్ని ఫామ్ 6లో ఇన్విజిలేటర్ నమోదు చేయాలి. ఓఎంఆర్ పార్ట్ 1, పార్ట్ 2లలో Answer booklet serial number, room number రాయమని కేటాయించిన గదిలో విద్యార్థి సంతకం చేయించాలి. ఆన్సర్ బుక్లెట్ మొదటి పేజీలో పరీక్ష పేరు రాయించాలి. ఓఎంఆర్ పార్ట్ 1లో ఇన్విజిలేటర్ కేటాయించిన గదిలో పూర్తి సంతకం చేయాలి. ఆన్సర్ బుక్లెట్పై ఓఎంఆర్ని ఉంచి పార్ట్ 2లోని స్టాపిల్ here ఉన్న రెండు చోట్ల పిన్ చేసి పిన్నులపై పేపర్ స్టిక్కర్లు అతికించాలి. ఓఎంఆర్ వెనుక మరియు ఆన్సర్ బుక్లెట్ మొదటి పేజీలోని సూచనలు చదివి వినిపించాలి. ఓఎంఆర్లోని బార్కోడ్ దెబ్బతినకుండా తగిన జాగ్రత్త తీసుకోమని చెప్పాలి. ఆన్సర్ బుక్లెట్లో ఏ పేజీలోనూ హాల్ టికెట్ నెంబర్ కానీ పేరు కానీ రాయకూడదని తెలపాలి. ఈ ప్రక్రియ మొత్తము ఉదయం 9:25 లోపు పూర్తి చేయాలి. క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే ఆ గదికి కేటాయించిన సబ్జెక్ట్ మరియు మీడియం మరియు క్వశ్చన్ పేపర్పై ముద్రించిన వరుస సంఖ్య ప్రకారం లెక్కించాలి. సరిపోకపోయినా ఎక్కువ ఉన్నా వెంటనే సిఎస్ లేదా డిఓలకు తెలిపి మరి సెర్చ్ చేసుకోవాలి. 9:30 గంటలకు బెల్లు కొట్టగానే గదిలోని మొదటి విద్యార్థి నుండి క్వశ్చన్ పేపర్పై ముద్రించిన వరుస సంఖ్య ప్రకారం మరియు సబ్జెక్టు మీడియం ప్రకారం పంచాలి. ఆబ్సెంట్ అయిన విద్యార్థి ప్రశ్నాపత్రాన్ని అతని రోల్ నంబర్ వద్ద ఉంచాలి, వెనుక వారికి ఇవ్వరాదు. 10 గంటలకు ప్రతి రూమ్లో మిగిలిన ఆన్సర్ బుక్లెట్, ప్రశ్నాపత్రములు, క్యాన్సిల్ చేయబడిన ఓఎంఆర్ షీట్స్ను రిటర్న్ ఇవ్వవలను. పరీక్ష రాయని విద్యార్థుల ఓఎంఆర్ షీట్పై రెడ్ ఇంక్తో క్యాన్సిల్డ్, ఆబ్సెంట్ అని రాసి ఇన్విజిలేటర్ సంతకం చేయవలను. మాల్ ప్రాక్టీస్ కేసు అయితే ఆ విద్యార్థి ఓఎంఆర్ షీట్పై క్యాన్సిల్డ్ ఎంపీ అని రాసి ఇన్విజిలేటర్ సంతకం చేయవలను. దారంతో ఆన్సర్ బుక్లెట్ పాటు గ్రాఫు, మ్యాప్ పాయింటింగ్ కలిపి కట్టవలను. ఓఎంఆర్ షీట్ను దారంతో కట్టరాదు. రోల్ నెంబర్ ప్రకారం సమాధాన పత్రములు తీసుకొని ఖాళీల్లో ఇంటూ గుర్తుపెట్టి చివరిలో the end అని రాసి ఇన్విజిలేటర్ పూర్తి సంతకం చేయాలి. చివరిలో ఎటువంటి స్టాంపు వేయరాదు.
పరీక్ష పూర్తయ్యేంత వరకు 12:45 అంటే 12:45 గంటల వరకు ఏ విద్యార్థి సమాధాన పత్రమును ఇన్విజిలేటర్ తీసుకుని రాదు. పరీక్షా గదిలోని అందరి విద్యార్థుల నుండి సమాధాన పత్రమును తీసుకొని లెక్క సరిపోయిన తర్వాత మాత్రమే విద్యార్థులను గది నుండి వెళ్ళమనాలి. పై సూచనలు ఇన్విజిలేటర్లు సక్రమంగా పాటించి పరీక్షల నిర్వహణకు సహకరించవలసిందిగా కోరడమైంది. సమయానుకూలంగా ఇచ్చే సూచనలు పాటించవలసిందిగా కోరడమైంది. లేని ఎడల ఎగ్జామ్ యాక్ట్ 25 ప్రకారం డిపార్ట్మెంట్ వారు తీసుకున్న చర్యలకు బాధ్యులవుదురు. ఇక్కడ చూసినట్లయితే మా కుమార్తె లేదా కుమారుడు ఈ పరీక్షా కేంద్రంలో పరీక్ష రాయటం లేదని ధృవీకరించున్నాను. సో మన సంతకం కూడా అక్కడ ఇన్విజిలేటర్స్ సంతకం కూడా అక్కడ చేయాలి. అంటే మన కుటుంబంలోని వ్యక్తులు ఎవరు కూడా అక్కడ ఎగ్జామ్ రాయటం లేదని మనమే ధృవీకరించనమాట. ఈ విధంగా మనము సో ఆ సెంటర్లో ఎంతమంది ఇన్విజిలేటర్స్ ఉంటే అంతమంది మనము ఇక్కడ వారి దగ్గర అంతా కూడా సిఎస్ లేదా డిఓలు సంతకం చేస్తారు. మరి వారు ఇచ్చేటువంటి సూచనలు కానీ ఆ ఎగ్జామ్ జరిగేటువంటి సమయంలో ఇచ్చేటువంటి సూచనలను కూడా మనం పాటిస్తూ వారిద్దరికి కూడా మనం సహకరిస్తూ ఆ రోజు జరిగేటువంటి ఎగ్జామ్స్ మనం సక్సెస్ అయ్యే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఫోన్లు మాత్రము ఖచ్చితంగా తీసుకురాకూడదు. కాబట్టి మనం వాటిని ఎగ్జామ్ హాల్ దగ్గర తీసుకురాకుండా మనం సో ఆల్టర్నేటివ్ అనేటువంటిది చూసుకోవాలి. సో ఈ విధంగా ఈ సూచనను గుర్తుంచుకొని దీని ప్రకారంగా నడుచుకొని ఆ ఎగ్జామినేషన్స్ను విజయవంతంగా కండక్ట్ చేయగలరని ఆశిస్తూ please subscribe PARDHU TECH channel, like it and share it. Thank you.